Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్లోని కాలసిగూడ లోక్సభ ఎలక్షన్స్ లో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున ఎంపీగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నానని డాక్టర్ బొమ్మకంటి సౌమ్య సీరియల్ నెంబర్ 12 ఫ్లూటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విలేకరుల సమావేశంలో ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంపై మాట్లాడుతూ డాక్టర్ సౌమ్య అని నేను స్మైల్ is over health foundation ను స్థాపించి డాక్టర్గా 9 సంవత్సరాల నుంచి ఎన్నో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి కొన్ని లక్షల మంది విద్యార్థులకు స్కూల్లో, కాలేజీలో, ఎన్సీసీలో శ్రీ కేవి రమణాచారి ఆధ్వర్యంలో సికింద్రాబాద్లో అతి తక్కువ ధరకే మెరుగైన వైద్యం అందిస్తూ దేశ అభివృద్ధి కోసం, మన ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్నానని ఆమె తెలిపారు.
పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది మీకు?
మరి ఈరోజు మేము పొద్దున్న 9 గంటలకి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ర్యాలీ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ప్రజలందరూ చాలా ప్రేమతోని ఆదరిస్తున్నారు. ఎందుకంటే పార్టీలు ఉండవచ్చు కావచ్చు, కానీ నాయకులు కొరవై ఉన్నారు. సో సరి అయిన నాయకులు రావాలంటే మరి ప్రజలు చైతన్యవంతులు కావాలి. ఈరోజు చక్కటి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. మీరు ఎందుకు వచ్చారని ఎవరు అడగట్లేదు, ఎందుకు లేట్గా వచ్చారు అని అడుగుతున్నారు. కానీ మేము లేట్గా వచ్చినా చక్కగా మేము మా కార్యాచరణని మేము నిర్వర్తిస్తాము. యాజ్ ఎ డాక్టర్గా, యాజ్ ఎ సిటిజన్గా మరి I have all the rights to stand for the people. I will definitely stand for my people. But I request all the citizens to cast your vote. Your vote is an answer for every problem that is happening in the society. I request all the youngsters to become enlightened and stand for the people. Today we have conducted a rally in Secunderabad, irrespective of any caste, creed and religion. I am Dr. Soumya Bommakanti, is willing to stand for the community, for the health and well-being of the nation. భారతదేశంలో ఎన్నో కుల మతాలకి అనుగుణంగా ఎంతోమంది ప్రజాస్వామ్యబద్ధంగా మరి నాయకులు, సరి అయిన నాయకులు రావాలి. మరి చైతన్యవంతులైన ప్రజలు మీరు సరి అయిన నాయకులను ఎన్నుకోవాలి. ఎందుకు ఈ అడుగు వేయడం జరుగుతుందంటే, మా అమ్మగారు బొమ్మకంటి పద్మ గారు 2015 సంవత్సరంలో తనకి యాక్సిడెంట్ జరిగినప్పుడు మరి మాకెందుకులే అని అనుకోకుండా శ్రీ కేవి రమణాచారి కావచ్చు, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ కావచ్చు, శ్రీ తన్నీరు హరీష్ రావు గారు కావచ్చు, మరి వీళ్ళ సహాయ సహకారాలతోనే మా అమ్మగారు 6 సంవత్సరాలు బతికి ఉన్న ప్రతి క్షణం తను సేవకు తన జీవితాన్ని అంకితం చేసింది. మరి నాలాంటి నాయకులు తయారు కావాలంటే ప్రతి తల్లి తన పిల్లలకు ధ్యానం నేర్పాలి.
ఆవిర్భవించిన దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా ఈ సరియైన సమాజాన్ని నిర్మించడం కోసం పత్రిగారు నిర్ణయం తీసుకున్నది ఒకటే, శాకాహారులు ఆత్మజ్ఞానులు మాత్రమే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేము బీఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తూ వారి పేరెంట్స్ కూడా చక్కటి సేవలు, సమాజ సేవను అందిస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా పిరమిడ్ పార్టీకి, పిరమిడ్ సొసైటీకి సంబంధించిన వ్యక్తులుగా ఉండడము, ఈ అమ్మాయిని చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉండడము, ఈ అమ్మాయి చేసే సర్వీసెస్ అందుకు మూలంగా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున తనకి బీఫామ్ ఇవ్వడం జరిగింది. చక్కటి సమాజ నిర్మాణంలో పిరమిడ్ పార్టీ ద్వారా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి she the right person అని మేము అందరం డిసైడ్ చేసుకొని ఆ అమ్మాయిని కలవడం జరిగింది. తన యొక్క యాక్సెప్టెన్సీ తీసుకొని తను ఇంత చక్కటి ప్రచారం చేస్తుంది. మనము యథా ప్రజా తథా రాజా అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ సరైన సమాజంలో మన వంతు కృషి చేద్దాం. ఫ్లూటు గుర్తుకి మనం ఓటేద్దాం. సీరియల్ నంబర్ 12 బొమ్మకంటి సౌమ్య గారు డాక్టర్ గారిని వైపు. ఎందుకంటే ఈరోజు దేశంలో ఓన్లీ 65% ఓటింగ్ జరుగుతుంది. అది కూడా స్పెషల్లీ ఇలాంటి కంటోన్మెంట్ ఏరియాలు కావచ్చు, లేకపోతే సిటీ ఏరియాస్లో కూడా ఓటింగ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది. ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి మేము ఎవరికి ఓటేయాలని ఆలోచించే వ్యక్తులకి ఇదే మా యొక్క మెసేజ్. సరి అయిన నాయకులు ఉన్నారు, సరి అయిన వాళ్ళు ఉన్నారు. 35% ఓటింగ్ జరగట్లేదు. ఆ 35% మెంబర్స్ కనుక బయటికి వచ్చి మీరు సరి అయిన వాళ్ళకి ఓటు వేసినట్టయితే సరైన సమాజాన్ని నిర్మించడంలో మన వంతు భాగస్వామ్యం తీసుకున్న వాళ్ళం అవుతాం. ఓటు ఈ పార్టీకి వేయండి, ఆ పార్టీకి వేయండి అని చెప్పడం కాదు. సరైన బాధ్యతని మనమందరము ఈ దేశ పౌరులుగా మనందరి హక్కు కాబట్టి మనందరం కలిసి తీసుకోవాలి. ఇది ఈ యొక్క భారతదేశ పౌరులందరికీ పిరమిడ్ పార్టీ తరఫున నేను ఇచ్చే మెసేజ్. Thank you.